అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, శుక్లపక్షం, మాఘమాసం, శిశిర ఋతువు, సోమవారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు, చంద్రోదయం ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషానికి, చంద్రాస్తమయం రాత్రి పన్నెండు గంటల ఒక నిమిషానికి. ఈరోజు తిథి అష్టమి రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి నవమి ప్రారంభమవుతుంది. నక్షత్రం అశ్విని నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి భరణి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం సాధ్యం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషముల వరకు. కరణం భద్ర ఉదయం పది గంటల పదిహేడు నిమిషముల వరకు. తదుపరి భవ రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషముల వరకు ఉంటుంది. ఇక ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. గుళికాకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషముల నుండి మూడు గంటల పదహారు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు ఉంటుంది. మరలా తిరిగి రెండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. వర్జము ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషముల నుండి పది గంటల పదిహేను నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషముల వరకు ఉంటుంది. అమృతకాలం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి ఏడు గంటల పదకొండు నిమిషముల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషముల నుండి ఆరు గంటల నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు విశేషాలు రిపబ్లిక్ డే శుభముహూర్తాలు. ఈరోజు అన్నప్రాసనలకు, నామకరణానికి, నూతన వ్యాపార పనులు ప్రారంభానికి, రిజిస్ట్రేషన్లకు, అన్ని రకాల శుభకార్యాలకు ఈరోజు అనుకూలంగా ఉంది. చివరిగా మంచి మాట. చెడుని ప్రశ్నించడం నేర్చుకో, మంచిని అభినందించడం నేర్చుకో. అది నీలోని మంచిని పెంచుతుంది, చెడును తొలగిస్తుంది. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.